ధైర్యపు వినోదమైన ప్రాణము తపెను మూర్ఛవచ్చే తను ముందశ్యను శ్రమోపైతెగిన్. నీవే తప్ప నీవే తప్ప ఇదప్ప మన్యోపాతకు రావే ఈశ్వరా, రావే ఈశ్వరా, కావే వరద సంరక్షించు భద్రాత్మజ. పోతన గారు రాసినటువంటి భాగవతంలో ఈ ఒక్క పద్యం అండి. ఒక లైన్ పాడుకున్నా మనకు ఒక పుణ్యం ఉంటుందట. అందుకే అంటారు, ఆ కింద పడిపోయినటువంటి కుచేలుడు ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు, భగవంతుడా అందంగా ఆనందంగా మంచి బట్టలు అవన్నీ ఉంటేనేనా నన్ను లోపలికి వెళ్ళనివ్వలేదే అని కింద పడిపోయినటువంటి కుచేలుడు ఆలోచన చేస్తున్నాడు. ఏమయ్యా మాధవ, ఇది నీ పరీక్షయా లేక నాకు నిరీక్షయా? ఏదో పరీక్ష పెడుతున్నట్టుగానే ఉన్నావు, అయినప్పటికీ నేను మాత్రం తిరిగి వెళ్ళలేదయ్యా, వెళ్ళే ఓపిక కూడా లేదు. నా ప్రాణం ఇక్కడ పోయినా పర్వాలేదు, ఇక్కడే చనిపోయినా పర్వాలేదు, నేను వెళ్ళననుకున్నాడు. ఆ కృష్ణ పరమాత్ముడి భక్తుడైనటువంటి కుచేలుడు చందపడిపోయాడు. ఎండ వేడికి తీవ్రంగా ఉంది, మట్ట మధ్యాహ్నము ఎండ. ఆ ఎండలో పడిపోయి ఒకసారి ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. కలగందురు నీవు నయనా. పరమాత్మ, నువ్వు ఉన్నావంటారు, నువ్వు ఉన్నావో లేవో తెలియని సందేహంలో ఉన్నాను ఇప్పుడు. అలాగే నువ్వు లేవు అని అనుకోవటం లేదు. కలడందురు నీవు నయనా, కలడమాదురు పరమయోగి గణముల పాల. కలడందు దశలను కలడు కలడనడివాడు కలడో లేడో.
స్వామి, నువ్వు ఉన్నావనేటువంటి నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. అయితే ఈ ద్వార పాలకులు నన్ను మెడదప్పించి దింపి వేశారు. ఏమైనా పర్వాలేదు, నా ప్రాణమైనా వదిలిపెట్టగానే నేను తిరిగి వెళ్ళిపోనని పట్టుదలకు కూర్చున్నాడు. అలా నెట్టి వేసేసరికండి అల్లంత దూరంలో పడిపోయాడు. అప్పుడు రెండవ ద్వారపాలకుడు చూశాడు. ఓరి గొప్పటగా పక్క చిక్కిన పాపలయ్య పాపం పెద్దవాడు, అలాంటి వాడిని అలా తోసేసావే, ఒకవేళ ఏమైనా జరిగి ఆయన చచ్చాడు అనుకో, ఆ పాపం జన్మ జన్మలకు రౌరవాది నరకం అనుభవించాలిరా. బ్రాహ్మణ హత్య, బ్రహ్మహత్య, స్త్రీ హత్య, శిశు హత్య, చాలా బ్రహ్మాండమైనటువంటి తీరని నరకాలు అనుభవిస్తారా. ఎంత పనిచేశాడో దౌర్భాగ్యుడా. ఆయన చెప్పింది నిజమే కావచ్చు, ఆయన కృష్ణుడి స్నేహితుడే కావచ్చు. నువ్వు ఎందుకు అలా అన్నావు? వెళ్ళి ఆయన్ను.